నెల్లూరు జిల్లా సైదాపురంలోని పెరుమళ్లపాడు గ్రామంలో అక్రమ క్వార్జ్ మైనింగ్ చేస్తున్న ప్రాంతాలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. టీడీపీ నేతలు రావడంతో అక్రమ తవ్వకాలు చేస్తున్న వారు అక్కడ ప్రొక్లైన్లు వదిలేసి పారిపోయారు. స్పాట్లోనే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆర్డీఓ, తహసీల్దార్లకు ఫోన్లు చేసి అక్కడ పరిస్థితిపై ఫిర్యాదు చేశారు. వెంటనే మీరు వాహనాలు సీజ్ చేయాలన్నారు. సంబంధిత తహసీల్దార్ మాట్లాడుతూ తమకు ఓరల్గా కొన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నారని, అందుకు అనుగుణంగా వెళుతున్నామని రూరల్ ఎమ్మెల్యేతో ఫోన్లో పేర్కొన్నారు. కోటంరెడ్డి మాట్లాడుతూ అక్రమ మైనింగ్ చేస్తుంటే ఏం చేస్తున్నారని, మీకు ఏ ఆదేశాలు వచ్చాయో చూపించాలని కోరారు.
నేరుగా సైదాపురం మండలం పెరుమళ్లపాడు వచ్చాం. ఈ పెరుమళ్లపాడులో గవర్నమెంట్ ల్యాండ్ అటు ఆరు వందల ఆరు వందల డెబ్బై ఏడు సర్వే నెంబరు.
రిజర్వ్ ఫారెస్ట్
దీంట్లో దాదాపుగా ఒక ఇరవై ఇరవై మిషన్లు పెట్టి మన ఈ క్వాడ్ చేస్తా ఉండారు.
రాయెత్తున్నారు.
సరే, మేము వస్తున్న తెలిసినట్టు కొంచెం లాస్ట్లో పసిగట్టినట్టున్నారు. కొన్ని మిషన్లు అయితే లేవు, కానీ మా కళ్ళ ముందు నాలుగు మిషన్లు ఉన్నాయి.
ఇంకా చట్టాలు చట్టంలో ఉన్నాయి, చట్టంలో ఉన్నాయి.
అన్ని చెట్టలు పెట్టేశారు. మేము వెతుక్కుంటా ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంది, నడుచుకుంటా మొత్తం అంతా చెట్లలో వచ్చాము.
జీవీఆర్ అంటే వద్దు.
మా కళ్ళ ముందు నాలుగు ఉండే మిషన్లు. ఎవరో శ్రీ వెంకటేశ్వర జీవీఆర్ అంట. అసలు ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ మైనింగ్కి ఎలాంటి పర్మిషన్ లేవు.
అసలు ఎంత అంత బావులు బావులు చేస్తున్నారు. ఏ తహసీల్దార్ గట్టిగా ఉండేది?
లేదు లేదు లేదా ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు నేను అవును మీరు నా చెప్పండి కదా సార్.
అబ్బే ఏంది?
ఇప్పుడు మేమైతే స్పాట్లో ఉన్నాము, మిషన్లు పట్టిస్తున్నాం.
ఎంత గుంటలు ఉన్నాయి చూడండి.
ఒక ఎమ్మెల్యేగా ఎక్స్ఎమ్మెల్యేగా మీరే చూడండి, పెద్ద గుంటలు కొట్టేసినారు. మిషన్లు సీజ్ చేస్తే మిషన్లు సీజ్ చేస్తే ఇంకోసారి భయపడతారు ఆర్డీఓ గారు.
మళ్ళా మిషన్ పెట్టండి.
అది మీరు అన్నీ మీ తహసీల్దారికి చెప్పండి.
పరీక్ష హ్యాండిల్ చేయమని
పెరుమళ్లపాడులో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్లో మొత్తం మిషన్లు పెట్టి తవ్వుతున్నారు.
మేతపురంలో
సరే, మనం వస్తున్నాం కొన్ని నిమిషాల ముందు తెలిసినట్టు మనుషులు వెళ్ళిపోయారు. ఒక నాలుగు నాలుగు మిషన్లు దాకా నాలుగు
ఇరవై చిల్లర
మా కళ్ళ నాలుగు
డిఆర్ గారు,
మా కళ్ళ ముందు.
కనపడుతున్నాయి మిషన్లు.
ఇప్పుడు మీరు ఉన్నారు సైదాపురం మండలంలో.
అధికారులు ఫోన్ చేస్తే స్పందన లేదు. ఉండరు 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 ఇస్తాం, పెట్టిస్తా పెట్టి పెట్టిస్తా పెట్టిస్తా.
నేను ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతున్నాను. మీరు కదా
అన్నా, ఇది నెల్లూరు నెల్లూరు కింద వస్తుంది.
ఎవరు? నెల్లూరు. మీరు తిరుపతి
దగ్గర చిత్తూరు జిల్లా.
డక్కిలా?
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December పద్నాలుగవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు T V S sport bikes, daily డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు థర్టీ పర్సెంట్ తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.